నిన్న శ్రీరామనవమి సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో నిర్వహించినటువంటి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వీక్షించేందుకు గోదావరిఖని నుండి తరలి వచ్చిన భక్తజనులందరికీ, పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంత గొప్ప కళ్యాణ నిర్వహణకు అవకాశం మాకు ఇచ్చిన మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మరియు ప్రభుత్వ పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతమంది భక్తులకు ఎలాంటి లోటు రాకుండా కష్టపడ్డటువంటి నా తోటి కమిటీ సభ్యులందరికీ మరియు ఎండోమెంట్ అధికారులు, పురోహితులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఎంతో శ్రమ కోర్చి సింగరేణి నుంచి మాకు అన్ని సౌకర్యాలు కల్పించిన లలిత్ కుమార్ గారికి మరియు వరప్రసాద్ గారికి, నవనీత్ రెడ్డి గారికి, మున్సిపాలిటీ నుంచి అరుణశ్రీ మేడంకు, అదేవిధంగా
పోలీస్ సిబ్బంది.
AE రామన్ సార్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో చాకచక్యంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎంతో భద్రతను ఏర్పాటు చేసిన ఏసీపీ గారికి మరియు మా ట్రాఫిక్ CI, లోకల్ CI అందరికీ కూడా, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసిన సామాజిక కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించినందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా ఆలయ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై శ్రీరామ్, జై సీతారాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.